తల్లికి వందనం పథకంపై తాను అసెంబ్లీలో చెప్పిన మాటలను కొన్ని మీడియా సంస్థలు వక్రీకరించడం తగదని మంత్రి నారా లోకేష్ అన్నారు. అసెంబ్లీలో లోకేష్ తల్లికి వందనం పథకం అమలుపై మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తల్లికి వందనం పథకంపై గైడ్ లైన్స్ ఫామ్ చేస్తున్నామని, త్వరలోనే ఇస్తామని తాను చెబితే కొన్ని పత్రికలు తన మాటలను వక్రీకరించి పథకం ఇవ్వడం లేదని ప్రచారం చేయడాన్ని తప్పుపట్టారు. వాస్తవాలను ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మీడియాపై ఉంటుందని, కానీ వక్రీకరించడం బాధాకరమన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించిన సూపర్ 6 పథకాలకు తాము కట్టుబడి ఉన్నామని, వాటిని అమలు చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని శుక్రవారం నారా లోకేష్ అసెంబ్లీలో చెప్పారు.
నేను వేరే ఫామ్లో మీ దగ్గరకు వస్తాను. చాలా స్పష్టంగా తల్లికి వందనం గైడ్ లైన్స్ ఫామ్ చేస్తున్నాం, త్వరలోనే పెడతాం, ఇస్తామని చెప్తే కొన్ని పత్రికలు అది వక్రీకరించి ఇవ్వట్లేదని చెప్తున్నారు. ఇది చాలా చాలా అన్యాయం అధ్యక్ష. అది వేరే ఫామ్లో తీసుకొస్తా, ఎందుకంటే వాస్తవాలు ప్రజలు చెప్పాల్సిన బాధ్యత మీడియా పైన కూడా ఉంటుంది. కానీ అది వక్రీకరించి బయట పెడతాం చాలా చాలా బాధాకరం. బాబు సూపర్ 6 హామీలకి మేము కట్టుబడి ఉన్నాం. తప్పనిసరిగా అది అమలు చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా గౌరవ సభ్యులందరికీ తెలుపుతున్నాను.